ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఎన్నో రోజులుగా నీకున్న సమస్యలకు ఒకరి వల్ల పరిష్కారం దొరకబోతుంది. నీ కష్టాలన్నీ అంతమైపోతున్నాయి. అది ఎవరో వెంటనే తెలుసుకో బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఆ వ్యక్తి ఎవరో ఇప్పుడు బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నీ సాయిని నేను నీకోసమే ఎదురు చూస్తున్నాను. ఇలారా వచ్చి కూర్చొని నీ సాయి చెప్పేది విను. నీ సమస్యలు తీర్చడం లేదని బాధపడుతున్నావు కదా, ఇప్పుడు ఆ సమస్యలు తీరబోతున్నాయి. అది ఎలానో ఎవరి వలనో తెలుసుకో బిడ్డా. అన్ని సమస్యలకు ఒక ముగింపు ఉంటుంది. అలానే ప్రతి సమస్యకి ఒక పరిష్కారం కూడా ఉంటుంది. అది ఎవరి వలన అనేది నేను చెబుతాను కదా, కొంచెం శ్రద్ధగా విను, నీకే తెలుస్తుంది. ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితుల్లో నీ సమస్యలు ఎలా తీరుతాయి, ఎవరి వలన తీరుతాయి అని ఆలోచిస్తున్నావు కదా, అది ఎవరో చెబుతాను వినమ్మా. ఒక తాళం చెవి తయారు చేసే అతను తాళం మాత్రమే చేయడు కదా, దానితో పాటు తాళం చెవి కూడా చేస్తాడు. అలానే సమస్యను ఇచ్చిన దేవుడు దానికి పరిష్కారం కూడా ఇస్తారు. కానీ ఆ పరిష్కార మార్గాన్ని నువ్వు కొంచెం ఓపికతో వెతకాలి. అప్పుడే నీకు అది దొరుకుతుంది. నీ సమస్యకు పరిష్కారం నువ్వే వెతుక్కోవాలి. ఒకవేళ తాళం చెవి పోగొట్టుకుంటే దాన్ని వెతకాల్సిన బాధ్యత ఎవరిది? నీదే కదా. అలానే నీకు సమస్య వచ్చినప్పుడు దానికి పరిష్కారం కూడా నువ్వే వెతకాలి. నీ సమస్యకు పరిష్కారం నీ దగ్గరలోనే, నీ ఇంట్లోనే ఉండవచ్చు. కొద్దిగా గమనించు, ఆ పరిష్కారం నీ దగ్గరలోనే ఉంటుంది. నీ కళ్ళతోనే కాదమ్మా, మనసుతో కూడా వెతుకు, తప్పకుండా దారి దొరుకుతుంది. నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పనా? నీకు సమస్య వచ్చినప్పుడే దానికి పరిష్కారం కూడా ఏర్పడుతుంది. అది ఏ సమస్య అయినా సరే తల్లి, ప్రతి సమస్యకు ఒక పరిష్కార మార్గం ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు నీకు ఏదైనా సమస్యకు పరిష్కారం దొరకడం కొద్దిగా ఆలస్యమైతే బాధపడకు, భయపడకు, మనసుని ప్రశాంతంగా ఉంచుకోమ్మా. ఎందుకంటే ఆ భగవంతుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఇస్తారు. ఆ సమస్యకు ఆ సమస్యలోనే దానికి తగ్గ పరిష్కారం కూడా ఇస్తారు. కాబట్టి నీ సమస్యకు తప్పకుండా పరిష్కారం దొరుకుతుంది. దిగులు పడకు బిడ్డా. నువ్వు కొన్ని కొన్నిసార్లు ఎందుకు నా సాయి నాకు ఇన్ని కష్టాలు ఇచ్చారు అని అనుకుంటున్నావు కదా, అది నీ మాత్రమే కాదమ్మా, ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరూ వాళ్ళ కర్మఫలాలను బట్టి సమస్యలను మోస్తున్నారు. నీకు మాత్రమే కష్టం వచ్చింది, బాధ వచ్చింది అని అనుకోకు.
ఒకటి చెప్పనా, సమస్యలను పరిష్కరించే వారికే ఆ భగవంతుడు సమస్యలను ఇస్తారు. అది ఎవరైతే తట్టుకోగలరో వారికి మాత్రమే ఇస్తారు. అలాంటిది ఈరోజు నీకు వచ్చిందంటే ఆ సమస్యను పరిష్కరించే సత్తా, ధైర్యం నీలో ఉంది అని అర్థం. నీకు అంత సామర్థ్యం ఉంది కాబట్టే నేను నిన్ను ఎంచుకున్నానమ్మా. ఇప్పటి వరకు నీ జీవితంలో ఎన్నో సమస్యలను ఎదుర్కొని ఉంటావు, ఎంతో మందిని చూసి ఉంటావు. వారిలో చాలామంది నిన్ను అవమానించి హేళన చేసినా కానీ నువ్వు ఏమాత్రం పట్టించుకోలేదు. వారు ఏమన్నా కానీ నువ్వు అన్నీ భరించావు. అంటే ఆ సమస్యను తట్టుకునే సత్తా నీకు ఉంది అని అర్థం కదా. ఏదైనా కానీ నేను మాత్రమే చేయగలను అని నమ్ము. ఆ ధైర్యం నీలో ఉంది. అది తట్టుకొని పడబోయే లోపు నిన్ను పట్టుకొని నిన్ను పట్టుకోవడానికి నీ బాబాని నేనున్నాను. ఇక నువ్వు భయపడకు బిడ్డా, నీకు తోడుగా నేనున్నాను కదా. నీకు ఎలాంటి సమస్య వచ్చినా నాతో చెప్పు. అప్పుడు నీ సమస్యకు ఒక దారి కనిపిస్తుంది. నీ సాయి తండ్రి నీకు ఎల్లవేళలా తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? నీ సమస్యకు పరిష్కార మార్గం కూడా నేను చూపిస్తాను. ధైర్యంగా ఉండు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.